ఒక నూట డెబ్బై మూడు టన్నుల ఎర్ర చందనాన్ని మేము పట్టుకోవడం జరిగింది వారికి ఉన్నటువంటి ద మినిస్టర్ ఆఫ్ ఫారెన్ అఫైర్స్ ఆర్టికల్ నెంబర్ సెవెన్ ప్రకారం ద ఇంటర్నేషనల్ ట్రేడ్ ఇన్ స్పేషియస్ అండ్ వైల్డ్ ఫార్మా అండ్ ఫ్లోరా కంట్రోల్ యాక్ట్ రెండు వేల పదహారు ప్రకారం ఏదైతే ఈ అక్రమ రవాణా ద్వారా చైనాకు వెళ్తున్నటువంటి ఈ ఎర్ర చందనం దొంగల్ని తిరిగి భారతదేశానికి ఇచ్చేస్తున్నామని నేపాల్ మినిస్టర్ గోకుల్ ప్రసాద్ బస్కోటా అనే అతను స్టేట్మెంట్ ఇచ్చాడు దానికి సంబంధించినటువంటి పత్రికా కథనాలు ఇవి దీన్ని సమర్థిస్తూ భారతదేశానికి సంబంధించి ద న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ లో వచ్చినటువంటి కథనం అదేవిధంగా ద టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చినటువంటి కథనం పవన్ కళ్యాణ్ ఆరోపిస్తున్నట్లు ఎర్రచందనం దొంగలు దొరికింది ఇప్పుడు కాదు రెండు వేల ఇరవై జనవరిలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినటువంటి రెండు మూడు నెలల్లో అంతకుముందు పదేళ్లుగా జరిగినటువంటి క్రమంలో ఆ దొంగలు దొరికాయనేది నేపాల్ ప్రభుత్వం ఇచ్చినటువంటి స్పష్టీకరణ ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు ఏదో పెద్దిరెడ్డి గారు మిథున్ రెడ్డి గారే అక్రమ భావన అంటే దొరికినట్లు ఒక అసత్య ప్రచారం ఒక అభూత కల్పన చేస్తున్నాడు దీనికి కూడా ఒక విషయం చెప్తా వినండి ఇట్లా ఎర్రచందనం దొంగలో నేపాల్లో దొరికింది అని తెలిసిన తర్వాత నేపాల్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి భారతదేశ ప్రభుత్వానికి సమాచారం అందించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్ర ప్రభుత్వానికి కమ్యూనికేట్ చేస్తూ లెటర్ రాసి అయా ఒక నేపాల్లోనే కాదు దుబాయ్ లోను మలేషియాలోను శ్రీలంకలోను అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాలైనటువంటి తమిళనాడు కర్ణాటక ఒడిస్సాలో కూడా ఆంధ్రప్రదేశ్ నుండి అక్రమంగా తరలిస్తున్నటువంటి ఎర్రచందనం అనేది ఉంది వారి దగ్గర కాబట్టి దయచేసి సుమారుగా ఎనిమిది వేల టన్నుల ఎర్రచందనం ఈ అక్రమ రవాణా మూలాన వివిధ రాష్ట్రాల్లో వివిధ దేశాల్లో ఉన్నాయి కాబట్టి కేంద్ర విదేశాంగ శాఖ మంత్రివర్యులు దీని మీద దృష్టి పెట్టి ఈ ఎనిమిది వేల టన్నులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలని తద్వారా దాన్ని సుమారుగా నాలుగైదు వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఈ ఎర్రచందనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసింది అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు సరిగ్గా మీ శాఖ మీద దృష్టి పెట్టట్లేదు అనుకుంటా ఎందుకంటే ఇప్పుడు ఆ శాఖ మీ ఆధ్వర్యంలో ఉంది అదే శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు మీ దగ్గరే ఉన్నాయి మీ మినిస్టర్లోనే ఉన్నాయి ఆ నోట్ ఫైల్స్ మీరు చదువుకోవచ్చు అక్కడే ఉన్నటువంటి పేపర్లని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం రాసినటువంటి లెటర్లని మీరు అసలు పట్టించుకోకుండా చదవకుండా ఇంతవంటి అజ్ఞాన ప్రదర్శన చేయడం అనేది మీ నైతికతకి భంగం వాటిల్లుతుందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోమని చెప్తున్నాం దాంతోపాటు నేపాల్లో పట్టుబడినటువంటి ఆ ఎర్రచందనం నూట డెబ్బై మూడు టన్నుల ఎర్రచందనాన్ని తిరిగి తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఒక అధికారిక బృందం నేపాల్కి వెళ్ళి దాన్ని చెక్ చేసి అవి ఎర్రచందనం దొంగలే అని తేల్చి వారి దగ్గర నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకురావడానికి నేపాల్ ప్రభుత్వం దగ్గర రెండు నెలల క్రితం అంటే మా ప్రభుత్వం అధికారంలో ఉన్న మే నెలలోనే అనుమతులు తీసుకున్నాం నేపాల్ ప్రభుత్వం కూడా అనుమతులు మంజూరు చేసింది ఆ అనుమతులు మంజూరు చేసినటువంటి విషయాన్ని ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా ప్రముఖంగా వచ్చిన విషయాన్ని ఒకసారి పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టుకోమని చెబుతున్నాం నేపాల్ ప్రభుత్వం కానీ మరొక రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏం చెబుతున్నాయి రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై దాకా ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతుంది అని చెప్పారు ఉన్నారండి అప్పుడు అధికారంలో పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఇష్టమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మరొకరు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు నిజంగా అధికారంలో ఉండి ఎర్రచందనం అక్రమ రవాణా చేసే అవకాశమే కాని ఉండుంటే మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు పెద్దిరెడ్డి రెడ్డి గారి మీద కానీ మిథున్ రెడ్డి గారి మీద కానీ చేసి ఉన్నట్లయితే చిత్తూరు జిల్లాలో కూడా చాలా మంది అధికారులు ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా కదా కిరణ్ కుమార్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కదా కదా గల్లా అరుణ్ కుమార్ గారు చిత్తూరు జిల్లా కదా చనిపోయిన వ్యక్తి గాలి బుద్ధు నాయుడు గారు చిత్తూరు జిల్లా కదా మరి వారందరూ ఎందుకు అక్రమ రవాణా చేస్తున్నారు ఎర్రచందనం అని మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారు వాళ్ళందరూ ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నారు చేశారు అని మీరు దాని మీద ఏమన్నా దృష్టి పెట్టగలరా కాబట్టి అదే పనిగా మేము చెబుతున్నాం ఇప్పుడు మీరు రాష్ట్రంలో చాలా పవర్ఫుల్ అని చెప్పుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి నేను చాలా దగ్గర అని చెప్పుకుంటున్నారు నాకు చాలా పలుకుబడి ఉందని చెప్పుకుంటున్నారు కాబట్టి మీరు మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఎర్ర చందనం నిల్వలు ఎక్కడెక్కడైతే ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో ఏ ఏ దేశాల్లో ఉన్నాయో దాని విలువ సుమారుగా నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు అవన్నీ మీ పలుకుబడిని ఉపయోగించి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి అమిత్ షా గారితో మాట్లాడి పక్కన ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తిరిగి తీసుకురండి దాన్ని వేలంపాటో లేకపోతే మరొక ఓపెన్ మార్కెట్లో అమ్మడమో ఏదో ఒకటి చేసి తద్వారా ఏదైనా నాలుగు రూపాయలు కానీ వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మీరు దాన్ని వినియోగించుకోండి ఇటువంటి వాటి మీద మీరు దృష్టి పెడితే బాగుంటుంది కానీ పెద్దిరెడ్డి రెడ్డి గారిని డీఫేమ్ చేయాలనో మిథున్ రెడ్డి గారిని డీఫేమ్ చేయాలనో తద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని డీఫేమ్ చేయాలనో మీరు ప్రయత్నాలు చేస్తే నడినెత్తిన ఉన్నటువంటి సూర్యుడి మీద ఉమ్మేసినటువంటి వైనం ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారు మీ పరిస్థితి కూడా అలానే ఉంటుంది అని చెప్పదలుచుకున్నాను కాబట్టి కాస్త మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా అయ్యారు ఏదో అదృష్టం బాగుండి పాపం మంత్రి కూడా ఉప ముఖ్యమంత్రిగా కూడా అయ్యారు కాబట్టి కాస్త నోట్ ఫైల్స్ ఎలా చదువుకోవాలి ఫైల్ సర్క్యులేషన్ ఎలా జరుగుతుంది కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతాయో వాటన్నిటి మీద మీరు దృష్టి సారించి అధికారుల్ని వారి గురించి సరైనటువంటి జవాబు రాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచన చేసి మాట్లాడాలి ఇది ఒకసారి మాట్లాడిస్తే ప్రజా జీవితంలో రీటేక్ అవకాశం ఉండదు కాబట్టి నేపాల్ రెడ్ శాండిల్ ఎర్ర చందనం మీద మీరు మాట్లాడినటువంటి అసత్యాలు చేసినటువంటి అభూత కల్పనలకు సాక్ష్యాధారాలతో మీ ముందే మేము చూపించాం కాబట్టి భవిష్యత్తులో మీరు ఇటువంటి అసత్యాలను అభూత కల్పనను చేయకుండా వ్యక్తిత్వ హననం చేయకుండా మా నాయకుల పైన దయవుంచి ప్రజా తీర్పుని అనుసరించి పరిపాలన మీద దృష్టి పెట్టాలని గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరొకసారి కోరుతున్నాం